లేదు, అఖిలపక్షం ఇక్కడ పెట్టలేదు, అక్కడ పెట్టలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపినరు. మళ్ళీ రోజే పోయి ధర్నా చేసిర్రు, కానీ ప్రధానమంత్రిని కలవలేదు. ఉట్టి ధర్నా చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే రోజు 10 ధర్నాలు అవుతాయి దాని జంతర్ మంతర్ దగ్గర. మేము కూడా 100 చేసినాం. ఇవాళ కూడా, ఇవాళ పండుగ పూట కూడా ధర్నాలు ఉంటాయి ఆడ జంతర్ మంతర్ దగ్గర. జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి పార్లమెంట్లో చర్చ జరిపేటట్లు ఉంటే ఈ దేశం ఎప్పుడో ముందుకు పోతుండే, ఇంకా ఆర్థికంగా ఇంకా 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 ముందుకు పోతుండే. ఎలాంటి ప్రయత్నం చేయకుండా బీసీ కమిషన్ వేసి, కాదు డెడికేటెడ్ కమిషన్ అంటే మళ్ళీ వేసి పార్లమెంటుకు పంపిందాన్ని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని పంపిందాన్ని మళ్ళీ అసెంబ్లీ ప్రోవోక్ చేసి ఆర్డినెన్స్ అన్నారు. ఆర్డినెన్స్ లేదు, ఏం లేదు. మళ్ళా అసెంబ్లీలో పెట్టి చట్టాలు తీసుకొచ్చిండ్రు. ఇలా 2 చట్టాలు తీసుకొచ్చిండ్రు. ఒకటి విద్యా ఉద్యోగాలు, 2 స్థానిక సంస్థల రిజర్వేషన్. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కామారెడ్డి డిక్లరేషన్ అంటే 2 3 కాదు, 100 ఉన్నాయి. మీ చేతిలో ఉన్నటువంటి ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇవ్వకుండా, మీ చేతిలో ఉన్నటువంటి మంత్రి పదవులు ఇవ్వకుండా, మీ చేతిలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో 42% ఇవ్వకుండా, ఇలా ఎన్నో అంశాలు ఉన్నాయి. బీసీలకు చేయాల్సినటువంటి 3 లక్షల గొర్రెలకు డబ్బులు వేయకుండా, చేప పిల్లలకు వందల కోట్లు ఇస్తామన్నారు, బీసీ ఏ గ్రూప్లో చేస్తామన్నారు ముదిరాజు, అనేక అంశాలను పక్కకు పెట్టి, ఎంబీసీ మంత్రిత్వ శాఖ మీ చేతులను పక్కకు పెట్టి, ఇలా 2 కీలకమైనటువంటివి మీరు బిల్లులు పాస్ చేశారు. సరే, మీరు ఆ 2 ప్రధానమే అనుకుందాం, మేము కూడా ఓకే. కనీసం దానిలోనైనా ఉందా చిత్తశుద్ధి? ఇలా రిక్రూట్మెంట్ అవుతున్నాయి, మరి ఏ దానిలో నీకు 42% ఇచ్చిండ్రు? ఇలా ఎడ్యుకేషన్లో ఎంసెట్ కావచ్చు, రకరకాలుగా యూనివర్సిటీలు కావచ్చు, మరి ఏ దానిలో 42% రిజర్వేషన్ అమలు అవుతూ ఉంది? ఇలా ఎలక్షన్ల గురించి మాత్రమే తప్పని పరిస్థితి వచ్చినప్పుడు ఇవాళ మీరు నిన్న మొన్న దండమని జీవో ఇష్యూ చేసిండ్రు. మరి ఇదే జీవో 22 నెలలు అవుతుంది కదా, మీరు 6 నెలలు అమలు చేస్తామన్నారు కదా, ఇదే జీవో 6 నెలలు అమలు చేయడానికి జీవో ఎందుకు ఇవ్వలేదు? ఎవరైనా నిజంగా అమలు చేయాలంటే ఫస్ట్ జీవో ఇవ్వాలి. జీవో మీద కోర్టుకు వెళ్తే అప్పుడు నెక్స్ట్ పార్లమెంట్లో చట్టం తేవాలి. టీఆర్ఎస్ పార్టీలు చెప్పింది కరెక్టే, తమిళనాడులో చేసిన ప్రకారమే ఉమ్మన్నారు వాళ్ళు, దాని ప్రకారం పోదామని పోవాలా. 6 నెలల తర్వాత ఈ ప్రాసెస్లో ఉంటే అది అయ్యేదేమో. కానీ మీరు రివర్స్ గేర్లో అటు పంపినరు, ఇక్కడ జీవో తెచ్చిండ్రు, పార్లమెంట్ పంపినరు, ఇక్కడ జీవో తీసుకొచ్చిండ్రు.
ప్రధానమంత్రిని కలవకుండా ఎట్లా అమలు అవుతుంది? ఇలా బీజేపీ పార్టీ కూడా మేము బీసీలకు అది చేస్తాం ఇది చేస్తామన్నారు. ఈ 42% చేసి చూపిస్తే చూసినావా మా దగ్గరికి బిల్లు రాగానే పాస్ చేసినాం, మేము బీసీలను ముఖ్యమంత్రులను చేస్తాం, బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు, బీసీల పార్టీ మాది, బీసీల గురించి మేము ఏమైనా చేస్తామని చెప్పుకోవడానికి ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి పార్లమెంట్కి వచ్చిన దాన్ని తొక్కిపడేసిండ్రు. ఇవాళ బీఆర్ఎస్ తిట్టుడు తప్ప మీ ఇద్దరు వేరే పని లేదు. రాత్రి మాట్లాడుకోవాలి, పొద్దుగాలు తిట్టాలి అంతే. ఎవరెవరు మాట్లాడుకుంటారో మాకు తెలుసు, బద్ద శత్రులాగా బయట తిట్టుకునేది తెలుసు, లోపల ఎంత మిత్రుత్వంతో ఉంటారని కూడా తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు గుర్తుపడతారు అనుకుంటే కాదు అది. ఈ ఎలక్ట్రానిక్ యుగంలో ఎవరు ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏ హోటల్లో కలుసుకుంటున్నారు, ఏడ మాట్లాడుకుంటారు, రాత్రి ఎంత ప్రేమతో కౌలించుకుంటారు, పొద్దుగాల ఎట్లా తిట్టుకుంటున్నారు అనేది కూడా తెలుసు. రెండు పార్టీల టార్గెట్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని ప్రజలలో ఉంది దూరం చేయాలి, బీసీలను మొత్తం దూరం చేయాలి, ఈ పార్టీ ఏం చేయలేదు అన్నట్లని చెప్పారు. మీరు పంచాయతీరాజ్ చట్టాన్ని తక్కువ చేసారు, బీసీ రిజర్వేషన్ కేసీఆర్ తక్కువ చేసిందని చెప్పారు. కానీ కేసీఆర్ గారు తక్కువ చేయలేదు అనేది ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే మేము తెచ్చిన పంచాయతీరాజ్ చట్టాన్ని మేము సవరించిందే మళ్ళీ మీరు సవరించారు. మేము జియో తెచ్చి సుప్రీంకోర్టులో కొట్టేసిందే మళ్ళీ మీరు సేమ్ అదే చేస్తున్నారు. ఏదైతే కేసీఆర్ గారి మీద అబాండం వేసినారో ఆ పని మీరు చేస్తున్నారు. చదువుకోలేదు అనుకుంటున్నారా బీసీలు? ఓసీలో ఉన్నటువంటి చాలామంది బీసీలకు రిజర్వేషన్ వద్దనుకుంటున్నారా? మీరు ఇద్దరు ముగ్గురుతోనే ఏపీయచ్చు, కానీ చాలామంది కూడా రాజకీయ సమతుల్యం ఉండాలి, లేకపోతే ఉద్యమాలు వస్తాయి, కొట్టుకొని సస్తారు, భవిష్యత్తులో ఉన్న పీఠాలు కదిలిపోతాయి, వాళ్ళకి చేతనే వచ్చిందంటే వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే గీంత ఉండదు, వాళ్ళకి ఇచ్చేది ఇస్తేనే మనం కూడా బాగుంటాం అనేటువంటి అవగాహన చదువుకున్న వాళ్ళలో ఉంది. ఇలా మీరు జీవో తెచ్చిండ్రు, కోర్టుకు ఎవరు ఓరు చూసుకుంటామన్నారు. మీ